సార్, నిన్న pawan kalyan గారు చేసిన వ్యాఖ్యలు ఎలా ఉన్నాయి? అంటే ఎలా చూడొచ్చు దాన్ని?
ఈ ఇన్సిడెంట్ జరిగి ఆల్మోస్ట్ 3 days అవుతుంది. నిన్న వైకుంఠ ఏకాదశి కూడా అయిపోయింది. దాంట్లో ఎవరైతే గాయపడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఏదో వైకుంఠ దర్శనం చేయించాము అని చెప్పి వాళ్ళ చేత ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయించారు. దీనికి రెస్పాన్సిబిలిటీగా ఎవరో డిఎస్పీని, ఎస్పీని, ఏదో ముగ్గురు నలుగురిని నాన్ పొలిటికల్ రిలేటెడ్ లేకుండా, అంటే ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు పొలిటికల్గా ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోరు. పొలిటికల్గా అంటే టీటీడీకి ఒక బోర్డు ఉంది, ఆ బోర్డు చైర్మన్ కావచ్చు, బోర్డు మెంబర్స్ అందరూ పొలిటికలే, వాళ్ళంతా political related people, local MLA, local MP, లేకపోతే రాజకీయ నాయకులు ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ ఉండరు. సీఎం గురించి, డీసీఎం గురించి, లేకపోతే లోకేష్ గురించి, మంత్రుల గురించి నేను మాట్లాడను, కానీ ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం. ఓన్లీ ఈ రాష్ట్రంలో జరిగే, ఏ రాష్ట్రంలో అయినా జరిగే ప్రతి పనికి రెస్పాన్సిబిలిటీ పీపుల్ గవర్నమెంట్ ఆఫీషియల్స్ మాత్రమే. Politicians are zero. They don't have any responsibility at any time, including CM or DCM, YCM, PCM, DCM, ఎవడైనా పొలిటీషియన్స్ అనేవాళ్ళు దేనికి రెస్పాన్సిబిలిటీ కాదు. ఎనీ ఇన్సిడెంట్ ఏది జరిగినా సరే, ఇది చెడు కాబట్టి మాట్లాడుకున్నాం. నేనంటాను మంచి, ఇది ఈ పథకాలన్నీ ప్రజలకు అందుతున్నాయి లేకపోతే ప్రజలకు వస్తున్నాయి, దానికి కూడా రీజన్ గవర్నమెంట్ అఫీషియల్స్ మాత్రమే. పొలిటీషియన్స్ ఎటువంటి రీజను కాదు, పొలిటీషియన్స్కి ఎటువంటి సంబంధం లేదు అనే విషయం అర్థమైంది ఎవరికన్నా? అది ఎప్పటికీ అర్థం కాదులే, కానీ పొలిటీషియన్స్ ఎప్పుడు మన ఎమోషన్స్తోనే మాట్లాడుతూ ఉంటారు. ఓకే, pawan kalyan గారు అక్కడికి వెళ్ళారు. ఆ రోజు ఆయన చాలా పెద్ద మనసుతో క్షమించు, నేను ప్రజలకు క్షమాపణ చెప్తున్నాను, ఇటువంటి మాటలు కూడా మనం ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు ఏ పొలిటీషియన్ దగ్గర కూడా. అది చంద్రబాబు నాయుడు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, లేదా ఇంకొకళ్ళు కావచ్చు. ఒక పొలిటీషియన్ దగ్గర నుంచి మనం క్షమాపణ అనేది ఇప్పటివరకు ఎప్పుడు నాకు తెలిసి నేను ఎప్పుడు చూడలేదు, ఎంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినా. అది వాళ్ళ ప్రమేయం ఉందా లేదా it's different story. ఒక వైఫల్యం జరిగింది అంటే ఒక వ్యవస్థలో డెఫినెట్గా గవర్నమెంట్ వైఫల్యమే అవుతుంది. ఇప్పుడు బుడమేరు వరదలు వచ్చినాయి, అది గవర్నమెంట్ వైఫల్యం కదా 100%. ఏదైతే గవర్నమెంట్లో యాక్టివ్గా ఉన్నారో వాళ్ళు పనిచేయాల్సిన యాక్టివ్గా పనిచేయలేదు కాబట్టి ఆ వైఫల్యం జరిగింది. ఇది కూడా అంతే. జస్ట్ ఒక 3-4 వేల మంది అండి, అదేమి లక్షల కోట్లు కూడా కాదు. 4,000 మందిని ఒకేసారి ఒక గేట్లు వదిలేయటం వల్ల వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి ఆ టికెట్ల కోసం చనిపోయారు. ఎందుకు వదిలేరు అనేది అక్కడ ఏదో డిఎస్పీ రీజన్ చెప్తున్నారు. సరే, ఓకే. ఆ తర్వాత ఏమైందంటే నిన్న pawan kalyan గారు పిఠాపురం వెళ్ళి ఒక, అంటే ఆయన మరి అది బాధ అనొచ్చు లేకపోతే ఎలా అయినా చూడొచ్చు, ఎటువంటి సంబంధం లేకపోయినా ఆయన క్షమాపణ చెప్పాడు. ఈ టీటీడీ చైర్మన్ కానీ లేకపోతే టీటీడీ బోర్డు మెంబర్స్ కానీ, ఈఓ, అడిషనల్ ఈఓ వీళ్ళందరూ కూడా ప్రజలకు క్షమాపణ చెప్పాలి అని చెప్పి ఆయన ఒక కామెంట్ చేశారు. సరే, ఆయన గవర్నమెంటు, ఆయన డిప్యూటీ సీఎం, ఆయన అంతా సరే. ఆయన ఇక్కడ తిరుపతిలో ఏం మాట్లాడలేదు, నిన్న పిఠాపురం వెళ్ళి ఈ మాటలు మాట్లాడారు. అది పొలిటికల్లా లేకపోతే నిజంగానే ఆయన మనసులో మాట మాట్లాడారు. ఇక్కడే మాట్లాడి ఉండొచ్చు మొన్నే, బట్ అక్కడికి వెళ్ళి మరి ఈ మధ్యలో ఆయనకి ఏమనిపించిందో, నేను మరి ఎవరైనా ఆయనకి చెప్పారు మీరు క్షమాపణ చెప్పడం ఏంటంటే వాళ్ళు చెప్పాలి కదా అని ఎవరైనా ఆయనకి చెప్పారో సంథింగ్ XYZ. Pawan Kalyan ఇచ్చిన దానికి రెస్పాండ్ అవుతూ మన TV5 chairman br naidu గారు, ఆయన వయసు ఎంతో తెలియదు నాకు, నా సంబంధం లేకపోయినా నేను క్షమాపణ చెప్తున్నాను. సంబంధం లేకపోవడం ఏంటి? టీటీడీ బోర్డు చైర్మన్ ఆయన, నాకు సంబంధం లేకపోయినా ఏదో pawan kalyan అడిగారు కాబట్టి నేను క్షమాపణ చెప్తున్నా అంటాడు ఆయన. సంబంధం లేకపోవడం ఏంటి గురుగారు? మీరు TTD board chairman, Vaikuntha Ekadashi టికెట్లకి, వైకుంఠ ఏకాదశి దర్శనానికి మీరు టికెట్లకి జారీ చేస్తూ ఈ కార్యక్రమం నడుస్తుంది. మీరు ముందు రోజు కూడా నేను ఎస్పీతో మాట్లాడాను అన్నారు. అక్కడేదో 5,000 మంది పోలీసులు, అక్కడ ఉంది ఇద్దరు పోలీసులు. సరిగా ఓకే, మొన్న చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినప్పుడు కూడా ఈవో ప్లస్ చైర్మన్ తిట్టుకోవడం ఆయన ముందు, ఇవన్నీ కూడా జరిగినాయి ఆఫ్ the record, but అఫీషియల్గా బయటికి రాలేదు. కానీ ఓకే, ఈవోకి ప్లస్ చైర్మన్కి ఏముందా పంచాయతీ అనేది మనకు తెలీదు. ప్లస్ టీటీడీ బోర్డు మెంబర్స్లో ఎవరు ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి పనులు చేస్తున్నారు ఏంటి అనేది ఒక 4,000 మందిని కంట్రోల్ చేయలేకపోతే that is silly thing. అది ఒకేసారి వదిలేసి వాడంతా పడిపోవడం, ఓకే ఇన్సిడెంట్ జరిగిపోయింది, దాని గురించి మనం ఇది కాదు. కానీ pawan kalyan గారు ఎందుకు ఇట్లా మాట్లాడారు, వీళ్ళంతా చెప్పాలి అన్నారు. దానికి ప్రతిస్పందనగా ఈయన br naidu రెస్పాండ్ అవటం, దట్ ఆయన అది పిఠాపురం వెళ్ళి ఈ వ్యాఖ్యలు చేయటం, ఈ వ్యాఖ్యలు చేస్తే ఈ వ్యాఖ్యలు చేసే క్రమంలో ఇంకేం మాట్లాడారంటే, ఎవరైతే బాధితులు ఉన్నారో ఈ గాయపడి హాస్పిటల్లో వాళ్ళతో నేను మాట్లాడాను, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు, వాళ్ళందరినీ లాగి పక్కన పడేస్తారు, మేము వాటర్ అడుగుతున్నా కానీ ఇవ్వలేని పరిస్థితి, ఎటువంటి ఏర్పాట్లు చేయలేదు, ఇది ఏర్పాట్లో వైఫల్యం అన్నట్టుగానే ఏదైతే ఈ గాయపడిన వాళ్ళు pawan kalyan గారికి చెప్పడం వల్ల నాకు చాలా బాధేసింది అవన్నీ, ఇది కంప్లీట్గా టీటీడీ బోర్డు వైఫల్యం అని చెప్పి ఆయన ఫీల్ అయ్యారు కాబట్టి ఆయన ఆ మాటలు అన్నారు. బోర్డు అంటే చైర్మన్, మెంబర్సు, లేకపోతే అక్కడ పనిచేసే అధికారులు కావచ్చు, ఎవరైనా. It's end of the day politicians ఎప్పుడు సేఫ్గా ఉంటారు. ఇప్పుడు ఈరోజు మనం చూస్తున్నాం, సరే లాస్ట్ గవర్నమెంట్లో ఏం జరిగిందో మనకు తెలుసు, కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఇంక్లూడింగ్ సిఐడి చీఫ్ దగ్గర నుంచి సిఐడిలో పనిచేసిన అందరినీ కేసులు పెట్టి వేధిస్తున్నారు. ఇది ఓన్లీ అధికారులు మాత్రం, ఒక ముగ్గురు నలుగురు అది ఐపీఎస్ని 8 మంది, మొత్తం 8 మంది ఐపీఎస్లు డైలీ వచ్చి ఓ బండ్రోతులాగా సంతకం పెట్టి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి, పోస్టింగ్ లేకుండా. సేమ్ ఓకే లాస్ట్ గవర్నమెంట్లో కూడా జరిగింది. ఈ ఎప్పుడైనా అధికారులు మాత్రమే, దాని పొలిటీషియన్స్ మాత్రం ఎప్పుడూ ఫుల్ సేఫ్లో ఉంటారు. ఆ విషయం ప్రజలకు ఎప్పటికీ అర్థం కాదు. ఓకే, pawan kalyan గారు చేసిన వ్యాఖ్యల్ని నేను అనుకోవడం అది రాజకీయమే. ప్లస్ నిన్న ఆయన ఇంకొక వ్యాఖ్య చేశారు, నేను 15 ఏళ్ళు పొత్తులో ఉండాలనుకుంటున్నాను, బట్ అధికారులు సపోర్ట్ చేయట్లేదు. అంటే అధికారులు ఏమైనా పొత్తు ఆయన చెప్పొచ్చు ఓపెన్గా టీడీపీ వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు అని. ఎందుకు అధికారులు అని పేరు వచ్చింది? అది రాజకీయం కదా. టీడీపీ జనసేన పొత్తు 15 ఏళ్ళు ఉండాలి అంటే అధికారులు ఏం చేయాలండి? ఏం చేస్తారు అధికారులు? పోనీ నాకు అధికారులు సపోర్ట్ చేయట్లేదు అన్నమాట. అది ఎట్లా చూడాలి దాన్ని అనేది కూడా అర్థం కావట్లేదు. డైరెక్ట్ చెప్పొచ్చు కదా, నాకు లోకేష్ సపోర్ట్ చేయట్లేదు, లేకపోతే నాకు ఎమ్మెల్యేలు సపోర్ట్ చేయట్లేదు, నాకు మినిస్టర్లు సపోర్ట్ చేయట్లేదు. మీరు ఈ మాటలు ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఎందుకు ఇంత డిప్లొమాటిక్గా మాట్లాడుతున్నారు? ఎందుకంటే పాలిటిక్స్ అన్ప్రెడిక్టబుల్ అంతే కదా. మీ పొత్తుకి అధికారులు సహకరించేది ఏంటండి? టీడీపీ జనసేన పొత్తు పెట్టుకోవాలంటే అధికారులు ఏం చేయాలి పోనీ? Politicians is always politicians. Thank you.